హాస్పిటల్కి వచ్చామండి ఈరోజు. కొంచెం నాకు ఒంట్లో బాగలేదు, దగ్గు, జలుబు, అలాగే కొంచెం నీరసంగా ఉందని చూయించుకోవటానికి వచ్చాం. మా హస్బెండ్ టెస్టుల కోసం వెళ్ళి తీసుకొని వస్తున్నారు. ఎన్ని సిమ్టమ్స్ ఉంటాయో ఇక్కడ ఈ బొమ్మలో చక్కగా వివరించారు, చూడొచ్చండి మనం. చూస్తున్నారా? ఫస్ట్ వచ్చేసి డిజీనెస్, మైకంగా ఉంటాం. తర్వాత ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ ఉంటుంది, వామిటింగ్ సిస్టమ్, వామిటింగ్ వాంతులు అవుతాయి, లో బ్లడ్ ప్రెషరు,
వాంతులు అవుతాయి, బీపీ, మూర్ఛ రావటం,
మూర్ఛ అవటం, ఇది మగతగా నిస్సత్తుగా ఉండటం.
నిస్సత్తువ నిస్సత్తువ
ఇలాంటి డైట్ తీసుకుంటే మంచిది. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అలాగే హోల్ గ్రెయిన్స్, తర్వాత fatty free, low fat dairy, fish, nuts and seeds, vegetables, oil.
Friends, అన్ని పరీక్షలు ఫలితాలు తెలిసాయి, అన్ని నార్మల్గా వచ్చాయి. కాకపోతే ఇంకొకటి బ్లడ్ టెస్ట్ ఒకటి కొంచెం కంప్లీట్ పిక్చరు, అది ఫలితం ఇంకా ఏంటో వచ్చింది తెలియలేదు.
తెలియలేదు.
డాక్టర్ గారి వరకు వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. డాక్టర్ గారు రాగానే చూస్తాము, ఇంకా చూస్తున్నాము, కాబట్టి తెలియాల్సి ఉంది. మీరు కూడా తప్పకుండా మా కొరకు ప్రార్థించండి. మా ప్రార్థన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకో, మీ ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి.
ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ చక్కగా చెట్లు పెట్టారు, మొక్కలు చక్కగా పూల మొక్కలు పెట్టారు, చూడొచ్చు. ఇక్కడ చక్కగా బాక్సులు తెచ్చుకొని అన్నం తినొచ్చు. హాస్పిటల్ చాలా పెద్దదండి.